ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై నాలుగవ అధ్యాయము. చింతామణి తీర్థవ తీర్థవర్ణనం. ఆ తరువాత కథను నారద మహర్షి ఇలా కొనసాగించాడు. ఓ రుక్మాంగద, అలా దేవగురువైన బృహస్పతి వద్ద గణపతి షడక్షర మహామంత్రాన్ని ఉపదేశంగా పొందిన దేవేంద్రుడు ఎంతో శ్రద్ధాలువై కదంబ వృక్షం క్రింద తగు ఆసనము పైన కూర్చుని నిష్టగా ఆ మంత్రాన్ని అనుష్ఠించసాగాడు. మనస్సును నిగ్రహించి కేవలం వాయువును మాత్రమే భక్షిస్తూ అలా వెయ్యి సంవత్సరాల కాలం గణేశునికై ఘోర తపస్సును ఆచరించాడు. ఇలా తదేక దీక్షతో తనను ఉపాసిస్తూ ఉన్న సురలరాజైన ఇంద్రుని తపస్సుకు భక్తవరదుడైన గణేశుడు అమిత ప్రసన్నుడై సూర్య చంద్రాదులను తలదన్నే దివ్య తేజస్సుతో కళ్ళు మిరుమిట్లు గొలిపే ప్రసా ప్రకాశంతో నాలుగు బాహువులకు భుజకీర్తులను దగదగాయమానంగా ప్రకాశించే రత్నకిరీటాన్ని దాల్చి రత్నకుండలాలతోనూ ముత్యాలహారంతోనూ శోభిల్లుతూ పాదాలకు సైతం దివ్యాభరణాలను ధరించి బంగారు మొలత్రాటితో పుష్పమాలాంకృతుడై సకలారాధ్యుడు అద్యుడు ఆద్యుడు దేవతలందరి చేత మొదటిగా పూజలను అందుకునేవాడు అయిన గణపతి దివ్య రూపంలో సాక్షాత్కరించాడు. ఆ మూర్తిని చూసిన ఇంద్రుడు క్షణకాలం విభ్రాంతి చెందాడు. కేవలం అస్థిపంజరంలా ఉన్న నేను ఇది ఎలా తట్టుకోగలను? నా తపస్సుకు విఘ్నం కలిగించటానికి ఏర్పడిందా? భయవిభ్రమాలతో ముచ్చెమటలు పట్టి నా శరీరం అశ్వత్థ పత్రంలా కంపిస్తుంది. ఇలా అనుకుంటూ కలవరపడుతున్న ఇంద్రుని భయాన్ని సర్వజ్ఞుడైన గజాననుడు అతని భయం పోయేలా మృదుమధురంగా ఇలా అన్నాడు. వినాయకుని సాక్షాత్కారం. ఓ సురేంద్రేంద్ర, షడక్షర మహామంత్రంతో ఎవరినైతే నీ విన్నేళ్లుగా ఆరాధిస్తున్నావో ఆ మంత్రమూర్తినైన గణపతిని నేనే. నీ కఠోర తపోదీక్షకు కడు సంతుష్టుడనైనాను. యావత్ సృష్టి స్థితి లయములు నా వల్లనే జరుగుతున్నాయి కనుక నీ మనోభీష్టము ఎలాంటిదైనా అనుగ్రహిస్తాను. సంకోచపడకుండా అడుగు. అమృతోప అమృతోపమములైన ఆ వాక్కులు చెవిన పడగానే హృదయంలోంచి భక్తి పెల్లుబికి రాగా సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి చేతులు మోడ్చి గద్గద స్వరంతో పులకితరా పులకితగాత్రుడై ఇలా అన్నాడు. ఓ ప్రభు, నీ గుణగణాలను త్రిమూర్తులు అష్టదిక్పాలకులు సైతం తెలుసుకోలేరంటే ఇక సామాన్యుల గురించి చెప్పేదేముంది? సృష్టి స్థితి లయాలు నీ వల్లనే జరుగుతాయి. నూరు అశ్వమేధ యాగాలు చేసి ఇంద్ర పదవిని సము సముపార్జించుకోగలిగాను. అయినా ఆ పదము దాని నిర్వహణ అనేక అంతరాయాలతో కూడినవి. ఓ కార్యకారణ స్వరూప, నీ మహిమ వర్ణనాతీతం. నీవెవరినైతే అనుగ్రహించదలిచావో వారికి మాత్రమే నీ లీలా విభూతి ఎరు ఎరు ఎరుగుట సాధ్యం. అతి దుస్సాధ్యమైన నీ అనుగ్రహం వల్లనే నీ గుణగణాలను వర్ణించగలను. నిర్గుణ స్వరూపుడవై, ఆద్యంతాలకు అతీతుడవై, సకల జగదాధారుడవై, ని నిత్య సత్య జ్ఞాన స్వప స్వరూపుడవై వెలుగొందే పరబ్రహ్మమే నీవు. సకల దేవతా స్వరూపుడవైన నిన్ను సనకాది ఋషులు తమ సుదీర్ఘ తపస్సుతో ప్రసన్నుణ్ణి కావించుకోగలిగారు. ఓ దేవదేవ, షడక్షరీ మహామంత్రం యొక్క అమోఘ ప్రభావం చేతనే నీ సందర్శన భాగ్యం కలిగింది. ఇది వరలోనే చతుర్ముఖుడు నాకు ఈ మంత్రాన్ని ఉపదేశించి, ఓ ఇంద్ర, నీవెప్పుడైతే ఆ మంత్రాన్ని వీడుతావో అప్పుడు నీ స్థానం భ్రష్టమై దుర్దశ కలుగుతుంది అంటూ హెచ్చరించాడు. విహీనుడవై మునిపత్నిని బలత్క బలత్కరించాను, తగ్గ ఫలితాన్ని అనుభవించాను. తిరిగి బృహస్పతిచే ఉపదేశించబడిన ఈ మంత్రం చేత నిన్ను దర్శించుకోగలిగాను. నీ అనుగ్రహం చేతనే సహస్రాక్షుడనైనాను. కోరిన వరాలను అనుగ్రహించే కామధేనువు కల్పవృక్షముల వంటి వాడవైన నిన్నొక వరం అర్థిస్తున్నాను. ఈ ప్రదేశాన్ని కదంబపురాన్ని చింతామణిపురమని ప్రసిద్ధికెక్కేలాగున అనుగ్రహించు. చింతామణి వినాయకుడన్న పేరుతో వెలిదువుగాక. నీ చరణార విందముల పట్ల విస్కృతి లే విస్మృతి లేనట్టి భక్తిని నాకు అనుగ్రహించు. ఆ సరోవరానికి చింతామణి సరోవరమన్న ఖ్యాతి. ఇక్కడ ఈ తీర్థంలో స్నానమాడి సంకల్పం చేసి ఆచరించిన దానములచే ధర్మార్థ కామములనే మూడు పురుషార్థములు పొందేలా ఇక్కడ అనుష్ఠానాదులు చేసేవారికి సకల సిద్ధులు లభ్యమయ్యేలా అనుగ్రహించు అంటూ వేడిన శచీపతి ప్రార్థనకు అమిత సంతుష్టుడైన ఆ కరివరదునుడు చిరునవ్వుతో తదాస్తు, అలాగే అగుగాక అంటూ ఆశీర్వదించాడు. దేవరాజైన ఇంద్రుడు దేవలోకం నుంచి స్వర్ణ నదిని రప్పించి ఆ పవిత్ర నదీ జలాలతో వరుదుడైన గజాననుని అభిషేకించి అర్చనాధికాలు సమర్పించాడు. ఇలా సురరాజు యొక్క పూజలు అందుకుని భక్షవత్సులుడైన ఆ గజాననుడు అంతర్హితుడైనాడు. ఆ తరువాత అత్యంత సౌందర్యోపేతమైన గణేశుని స్ఫటిక విగ్రహాన్ని అక్కడ స్థాపించి ప్రదక్షిణా నమస్కారాదులను చేసి తన స్థానమునకు వెళ్ళిపోయాడు. ఓ రుక్మాంగద మహారాజా, ఈ ప్రకారంగా ఇంద్రుని చేత నిర్మితమైన ఈ సరస్సే చింతామణి సరోవరమన్న ఖ్యాతిగాంచింది. ఇంద్రుని శాసనం మేరకు ఇప్పటికీ ఆ జలాలకు అనంతమైన శక్తి కలిగి ఉన్నాయి. ప్రతిదినము ఇంద్రుడు వచ్చి ఈ తీర్థములో గణేశునికి అభిషేకార్చనలు చేసి వెడతాడు. ఓ రాజా, ఇది చింతామణి క్షేత్ర మహిమ. ఈ పవిత్ర చరిత్ర చెప్పిన వారికి, చదివిన వారికి, విన్నవారికి సకల దోషాలు నివారించబడి అన్ని అభీష్టములు నెరవేరుతాయి. దీనికి ఎట్టి సందేహము లేదు. కనుక నీవు కూడా ఆ చింతామణి తీర్థానికి వెళ్ళి అక్కడ స్నానాదులు చేసి సకల కల్ కల్మషాల నుంచి విముక్తిని పొందు అని నారద మహర్షి రుక్మాంగదునికి ఉపదేశించి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు అంటూ బ్రహ్మ వ్యాస మహర్షికి ఆ కథనాన్ని తెలియజేశాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని చింతామణి తీర్థవర్ణం వర్ణనం అనే ముప్పై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.